హలో అండి, welcome back to Shaurya Collections. Pure పట్టు శారీస్ లో వచ్చే డిజైన్స్ మనము సెమీ ధర్మవరం పట్టు శారీస్ లో, అంటే పవర్లూమ్ పట్టు శారీస్ లో డిజైన్స్ చేసి మరీ తీసుకొచ్చామన్నమాట. సో శ్రావణంలో చాలా మంది పట్టు శారీస్ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసం స్పెషల్లీ ఈ వీడియో అండి. సో శారీ డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. Just 1499 free shipping. Pure పట్టు శారీస్ లో వచ్చే డిజైన్స్ అన్ని కూడా మనము పవర్ లూమ్ లో చేయించి మరి మీకోసం తీసుకొచ్చాను. పైన బార్డర్ వచ్చేసి చూడండి, మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలాగా పికాక్ వీవింగ్ తీసుకున్నాము డిజైన్. సో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది శారీ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ప్రైస్ అయితే ఇంకా mind blowing price. And border చూడండి, అసలు మనకి కంచి పట్టులో వచ్చే బార్డర్స్ వచ్చాయి దీంట్లో. సో బార్డర్ కూడా డీటెయిల్డ్ గా చూసుకోండి. ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి డిజైన్ కంటిన్యూ అవుతుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు తీసుకున్నాము. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి చూడండి ఎంత గ్రాండ్ కనిపిస్తుందో అసలు. బ్యూటిఫుల్ కలర్ కదా. Just 1499 free shipping. COD అయితే మీకు 1599 ఫ్రీ షిప్పింగ్ అవుతుంది. సిఓడిలో కావాలనుకుంటే పట్టు శారీస్కి మాత్రం 50% అడ్వాన్స్ పేమెంట్ చేయాలి. ఇది వచ్చేసి కట్టు చెంగండి. And blouse beautiful colour combinations ఉన్నాయి దీంట్లో. ఈ డిజైన్లో 4 కలర్స్ ఉన్నాయి. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే చూడండి బ్యూటిఫుల్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సిఓడి కూడా అవైలబుల్ ఉంది. Another beautiful colour, wow, golden yellow. Miss చేసుకుంటే మాత్రం మీరు చాలా ఫీల్ అయిపోతారు. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను వేర్ చేసిన కలర్.